Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేము లాస్ట్ మంత్ విలేజ్ వెళ్ళినప్పుడు ఈ వీడియో షూట్ చేశాము. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వీడియోని లేట్గా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఎలాగో విలేజ్ వచ్చాము కదా, మామిడి పండ్లు తీసుకొని వెళ్దామని చెప్పి మామిడి తోటకు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. మా పిల్లలు మాత్రం మామిడి తోటలో ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేశారు. అస్సలు వదిలి రావడానికి ఇష్టపడట్లేదు. మామిడి పండ్లు అయితే చెట్టుకే పండ్లు అయిపోయాయి. మేమైతే చెట్టుకే తెంపుకొని డైరెక్ట్గా తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎలాంటి కెమికల్స్ వాడకుండా న్యాచురల్గా చాలా బాగా అనిపించాయి. సిటీలో కొన్న మామిడి పండ్లు అయితే అస్సలు టేస్ట్ ఉండవు. ఎంత ఫ్రెష్గా కనిపించినా కూడా వాటి టేస్ట్ అస్సలు తెలియదు. తోట వాళ్ళే డైరెక్ట్గా మాకు తెంపిస్తున్నారు. ఆల్రెడీ తెంపి పెట్టినవి కాకుండా చెట్టు నుంచి ఫ్రెష్గా కావాలని అడిగాము. వాళ్ళు అలాగే ఫ్రెష్గా చెట్టు నుండి డైరెక్ట్గా తెంపి ఇచ్చేస్తున్నారు. ఈ చెట్టుకు మాత్రం చాలా కాయలు ఉన్నాయి. ఈ చెట్టును చూడంగానే అట్రాక్ట్ చేశాయి. కానీ ఇవి చట్నీ కాయలంట. చాలా అంటే చాలా గుత్తులు గుత్తులుగా కాసాయి. ఇంకా చాలా వరకు సేల్ చేశారంట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. డైరెక్ట్ చెట్టు నుంచే తెంపి ఇస్తున్నారు మనకు కావాలంటే. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఫుల్ ఎక్సైటెడ్గా కనిపించిన పండ్లని తెంపేస్తున్నాడు. తోట వాళ్ళు ఇంకా మంచి మంచి పండ్లని తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇక్కడనేమో మా పిల్లలు కింద కనిపించిన కాయలన్నీ తెంపేస్తున్నారు. అలా తెంపేటప్పుడు జీడి అంటుతుందని వాళ్ళ డాడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మా పిల్లలు మామిడి పండ్ల గురించి నేను చెప్తా నేను చెప్తా అని ఇద్దరు పోటీ పడుతున్నారు.
రసాలు తీయగా చాలా ఎరువుగా ఉంటాయి. అవి అప్లోడ్ చేస్తావా?
ఏం రసాలు? చాలా రకాల మామిడి పండ్లు ఉన్నాయని చెప్పి తోట వాళ్ళు చెప్తున్నారు. మరి మీకు ఎంతమందికి ఎన్ని రకాల మామిడికాయలు ఉన్నాయో, మామిడి పండ్లు ఎన్ని రకాలు ఉన్నాయో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
అన్ని ఉంటాయంట, ఫిషెస్ కూడా ఉంటాయంట.
అతను ఎంత లోతుంటే చూడొచ్చు, అందులో మెట్లు దిగడానికి కూడా ఉన్నాయి.
అవును.
ముప్పై ముప్పై నలభై.
మామిడి పళ్ళు ఇవి విలేజ్ లో చాలా దొరుకుతాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. విలేజ్ లో తోటకొచ్చి డైరెక్ట్ గా
అక్కడ షార్కులు ఉంటాయి.
మా బాబు ఇంతకుముందు చూయించాను కదా, వాటర్ కోసం ఉన్న హౌస్ గురించి చెప్తున్నాడు.
అగ్గో అక్కడ ఒకటి ఉంది. అందులో బావి బావి నలభై నలభై తొమ్మిది ఫీట్స్ ఉంటుంది.
ఎంత లోతుంది, ఏముంటాయి అందులో అని చెప్పి మొత్తం తనకు ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్తున్నాడు. చూసేయండి.
నలభై తొమ్మిది ఫీట్స్ ఉంటుంది. ఆ బావిలో షార్క్స్, ఫిషెస్ చాలా ఉంటాయి. ది దిగడానికి మెట్లు ఉన్నాయి.
పళ్ళు ఇవి విలేజ్ లో చాలా దొరుకుతాయి.
మా పిల్లలు మాత్రం ఏదో చెప్పాలని చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు.
ఇవి చాలా టేస్టీగా ఉంటాయి.
ఆ తోటను చూసి, ఆ మామిడి పండ్లను చూసి ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారు, కానీ వాళ్ళకి రావట్లేదు.
మీరు డైరెక్ట్ గా తోటకి వచ్చి తీసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి.
కెమెరా ఆన్ చేయగానే సిగ్గుపడుతున్నారు.
మామిడి పళ్ళు ఇవి చాలా తీయగా ఉంటాయి. ఇవి విలేజ్ లో చాలా దొరుకుతాయి.
దొరుకుతాయి.
మీరు తోటకి వచ్చి తీసుకోండి.
తోటలో తీసుకోండి,
ఇవి చాలా చాలా యమ్మీగా ఉంటాయి.
ఉంటాయి.
మాలాగా తోటకి వచ్చి ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేసి తినండి.
ఇది సమ్మర్ ఇవి సమ్మర్ లోనే చాలా దొరుకుతాయి.
బాగా ఉంటాయి. మీరు మీరు తోటకొచ్చి తీసుకొని తిండి.
ఇక్కడ తెంపుతున్న మామిడి పండ్లేమో బంగిన పళ్ళు మామిడి పండ్లంట. ఇవే చాలా ఫేమస్, చాలామంది ఇష్టపడేవి కూడా ఇవే. చాలా టేస్టీగా ఉంటాయి, ఎక్కువ దొరికేవి కూడా ఇవే మామిడి పండ్లు. మామిడి పండ్లు తెంపుకునేది అయిపోయిన తర్వాత మా పిల్లలు చెట్లు ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. చెట్లు ఎక్కి ఉయ్యాల్లో ఊగుతాను అది ఇది అని అంటే తోట వాళ్ళు వచ్చి మా బాబుకి హెల్ప్ చేస్తున్నారు చెట్టు ఎక్కడానికి. మా పిల్లలు మాత్రం తోటలో చాలా బాగా ఎంజాయ్ చేశారు. అస్సలు ఆ తోటను వదిలి రావడానికి కూడా అస్సలు ఇష్టపడట్లేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్ అని అలానే ఆడుతూనే ఉన్నారు, అస్సలు రావట్లేదు. అక్కడ వాళ్ళు ఇంకా కోళ్ళు, బాతులు, కుక్కలు ఇలా పెంచారు. వాటిని చూసుకుంటూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ వాటితో ఆడుతున్నారు. చెట్టు ఎక్కడానికి కూడా వీళ్ళు పోటీ పడుతున్నారు. నేను ఎక్కుతా, నేను ఎక్కుతా అని చెప్పి ఇద్దరు పోటీ పడుతున్నారు, ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. బాబు మాత్రం అస్సలు ఆగట్లేదు. వద్దు కింద పడిపోతావు అని చెప్తే కూడా అస్సలు వినట్లేదు. తనకి స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టం. సో అందుకని స్పైడర్ మ్యాన్ లాగా నేను కూడా చేస్తా అని చెప్పి ఇలా చేస్తున్నాడు.
తోటలో ఉన్నంతసేపు పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. విలేజ్కి వచ్చిన ప్రతిసారి ఇలా బయటికి తీసుకొస్తే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అనిపించింది. మీరు కూడా విలేజ్కి వెళ్ళినప్పుడు పిల్లలతో పాటు పొలాల దగ్గరికి కానీ తోట దగ్గరికి కానీ ఇలా తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది. నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, ఓకే.
దీని పేరు కేసరి అంటారు. ఇది చాక్లెట్ కలర్ మొత్తం రెడ్ కలర్ వస్తాయి.
మొత్తం పండు అయితే ఆ కలర్ వస్తుందా ఎట్లా?
ఇంతే కలర్ ఇంకా వచ్చేది ఇది.
ఓకే,
ఫుల్ కలర్ ఇది.
కేసరి అంటారు వీటిని.
ఈ మామిడి తోటలోనే చింత చెట్టు ఉంది. ఈ చింత చెట్టుకు కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా చింత చిగురు, చింతపూత చాలా ఎక్కువగా కాసింది. ఈ చింత చిగురు, చింతపూత తింటే హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ కనిపిస్తున్న కాయలన్నీ ఆ రోజు నైటు చాలా గాలి వర్షం పడింది. ఆ వాన గాలికి ఇవన్నీ కింద పడిపోయాయంట. అన్నీ ఒకేసారి పడిపోయేసరికి వాళ్ళకు కూడా చాలా లాస్ వస్తుంది. వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు. ఇలా అన్నీ ఒకేసారి రాలిపోతే మాకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది, చాలా నష్టపోతాం మేము అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇంతకుముందు మీరు అతని మాటల్లోనే వినే ఉంటారు, వీటిని కేసరి అంటారని చెప్పాడు. ఇవి కాయలుగా ఉన్నప్పుడు చాలా పుల్లగా ఉంటాయంట. పండ్లు అయిన తర్వాత చక్కెరలాగా చాలా స్వీట్గా ఉంటాయంట.
అవు మమ్మీ, రెడ్ ఉన్నాయి నాని.
ఈ కేసరి పళ్ళను చాలామంది ఇష్టపడతారని చెప్తున్నారు. సిటీ నుంచి వచ్చేవాళ్ళు చాలామంది ఈ కేసరి పళ్ళను చాలా ఎక్కువగా తీసుకెళ్తారు, చాలా ఇష్టంగా తింటారు అని చెప్పి చెప్తున్నారు.
ఈ కేసరి పండు చాలా యమ్మీ.
ఈ కేసరి పండ్లు పండ్లు అయిన తర్వాత నిజంగానే చాలా స్వీట్గా చక్కెర లాగానే ఉన్నాయి టేస్ట్ అయితే.
ఇవి కేసరి పళ్ళు అని పిలుస్తారు.
ఇక్కడ మా పిల్లలైతే కేసరి పళ్ళ దగ్గర కూర్చొని నేను చెప్తా నేను చెప్తా అని ఒకరికొకరు పోటీ పడుతూ చెప్తున్నారు.
ఇవి కేసరి పళ్ళు. ఇవి ఇవి చూడడానికి రెడ్ కలర్ లో ఉంటాయి. ఇవి చాలా తీయగా ఉంటాయి.
తోటలో మామిడి పళ్ళు తీసుకున్న తర్వాత పొలాల దగ్గరికి వెళ్ళి వద్దామని వెళ్తుంటే మధ్యలో ఈ ఈత చెట్టు కనిపించింది. ఈ ఈత చెట్టుకి చాలా ఈత పళ్ళు ఉన్నాయి. కింద కూడా చాలా ఈత పళ్ళు రాలాయి. ఈ ఈత పళ్ళను చూడగానే నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తుకు వచ్చాయి. బడి ఎగ్గొట్టి మరీ ఈత పళ్ళు, రేగుపళ్ళు, నేరేడు పళ్ళ కోసం వెళ్ళే వాళ్ళము. మీరు కూడా నాలాగా ఎంతమంది చేసేవారో కమెంట్ చేయండి. ఎంతమందికి ఆ రోజులు గుర్తున్నాయో అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. వీటిని తెలుగులో అయితే ఈత పళ్ళు అని పిలుస్తారు. మరి ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు? ఎంతమందికి తెలుసో కమెంట్ చేసి చెప్పండి. ఇవి అయితే సేమ్ డేట్స్ లాగానే ఉంటాయి. సీడ్ కూడా సేమ్ డేట్స్ లాగానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతమందికి ఈత పండ్లు ఇష్టం, ఎంతమంది తిన్నారో అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. మేము వెళ్ళే రూట్లో గేదెలు కూడా కనిపించాయి. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. ఈ చెట్టు ఏంటో మీరు గుర్తుపట్టారా? ఈ చెట్టు పేరేంటో కమెంట్ చేసి చెప్పండి. ఎంతమందికి గుర్తుందనేది తెలుస్తుంది.
మేమైతే చిన్నప్పుడు ఈ చెట్టు పూలతో కోడి పుంజు ఆట ఆడుకునే వాళ్ళం. మీలో ఎంతమందికి ఆ ఆట గుర్తుందనేది కూడా తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. ఆ చెట్టుకి ఫ్లవర్స్ చాలా కలర్ఫుల్గా అనిపించాయి. వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అందుకే వీడియో క్యాప్చర్ చేశాను. చిన్నప్పుడు ఎంతమంది పొలాల దగ్గరికి వెళ్ళి మరి gorintaku ను తెచ్చుకొని పెట్టుకున్నారు. స్పెషల్గా పండగలకి, జెండా రోజుకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. అంటే అప్పుడు పొలాల్లోనే ఉండేవి, ఇంటి దగ్గర ఉండేది కాదు. కాబట్టి అందరం కలిసి పొలాల దగ్గరికి వెళ్ళి ఆకును తెచ్చుకొని పెట్టుకునే వాళ్ళం. ఈ చెట్టుని, ఈ విత్తనాలను చూస్తే మీకేమైనా చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయా? మీరు వీటిని ఏమని పిలిచేవారు అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. మేమైతే వీటిని గురిగింజలు అని పిలిచేవాళ్ళం. వీటిని మేము మట్టితో చేసే బొమ్మలకు కళ్ళలాగా ఉపయోగించేవాళ్ళం. మరి మీరు ఎలా వాడేవారు? మీరు వీటితో ఎలా ఆడుకునేవారు అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. వీటన్నింటిని చూసినప్పుడు క్యాప్చర్ చేయాలనిపించింది. నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మీకు కూడా చూపిస్తే మీకు కూడా ఆ మెమోరీస్ని రీక్రియేట్ చేసినట్టు ఉంటుంది, మీకు కూడా గుర్తు చేసినట్టు ఉంటుందని చెప్పి ఈ వీడియోని తీశాను. మీకు ఎంతమందికి నచ్చింది అనేది కమెంట్ చేయండి. నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.